అంటే రాహుల్ బాబు పెద్దయితో ఎప్పటికీ ఉండడన్నమాట. తను అనుకున్న పని అయిపోగానే వెళ్ళిపోతాడు. ఎప్పుడో ఒకసారి చుట్టం చూపులా వచ్చిపోతాడనమాట. అసలు రాహుల్ బాబు మాటలు చూస్తుంటే అది కూడా ఎప్పటికో ఒకసారి జరిగేలా లేదు. అంటే మళ్ళీ పెద్దయితే ఒంటరి బతికేనా? మళ్ళీ తన వాళ్ళ కోసం ఎదురు చూస్తూ బతకాల్సిందేనా? లేదు, అలా జరగడానికి వీల్లేదు. కలలో కూడా పెద్దయ్యకి అలాంటి పరిస్థితి రాకూడదు. ఏం చేస్తే రాహుల్ బాబు ఎక్కడికి వెళ్లకుండా పెద్దయ్యతో ఉంటాడు? అంటే అసలు ఇక్కడుండవా?
ఉండవా అంటే ప్రాజెక్ట్ ఇక్కడ ఉంటుంది, తాతయ్య కూడా ఇక్కడ ఉంటారు కాబట్టి తాతయ్య కోసం అప్పుడప్పుడు వచ్చి వెళ్తుంటాను.
రాహుల్ బాబు అదేదో తన జీవిత ఆశయం కళ అంటున్నాడు. నేనేం చెప్పినా నా మాట విని ఆగుతాడా? ఒకవేళ ఆగినా ఎంతవరకు? వాగ్దేవమ్మకు తెలిసేంతవరకే. ఆవిడ్ని ఎదిరించి ఒక్క క్షణం కూడా ఉండలేడు. రాహుల్ బాబు, తేజబాబు రాగానే పెద్దయ్య సమస్య పరిష్కారం అయిపోయిందనుకున్నాను. అసలు కాదు. వాగ్దేవమ్మ అరుణ్ ప్రసాద్ బాబు వచ్చినప్పుడే, ముక్కలైపోయిన కుటుంబం తిరిగి ఒకటైనప్పుడే ఈ సమస్యకు పూర్తిగా పరిష్కారం దొరికినట్టు అవుతుంది. ఎలాగైనా కలపాలి. ఏదో ఒకటి చేసి పెద్దయ్యని వాగ్దేవమ్మని కలపాలి. భగవంతుడా, నువ్వే ఒక దారి చూపించాలి స్వామి.
ఎవ్వరూ లేరు కదా.
హాయ్ తేజ, ఏంటి మళ్ళీ ఏదైనా మేనేజ్ చేయాలా?
అబ్బే లేదురా, ప్రస్తుతానికి ఇంకేం మేనేజ్ చేయనక్కర్లేదు. కానీ లాస్ట్ మినిట్లో స్క్రిప్ట్ చెప్పినా భలే మేనేజ్ చేసావురా.
నీతో పాటు నేను కూడా అక్కడే చదువుకున్నానురా. నాకు మేడం మెంటాలిటీ తెలుసు కదా, అందుకే ఈజీగా మేనేజ్ చేశాను.
ఏదేమైనా నువ్వు మాత్రం మేనేజ్ చేయకపోయి ఉంటే మ్యామ్కి అడ్డంగా దొరికిపోయి ఉండేవాన్రా.
అయితే మేడంకొచ్చిన అనుమానం నిజమే అన్నమాట. అంటే నాకే మాయ మాటలు చెప్పి ఎక్కడెక్కడ తిరిగొస్తున్నావురా నా మొగుడా? కాల్చి వాతలాడతానుండు.
కానీ జాగ్రత్తగా డీల్ చేయి. మళ్ళీ ఆ మాస్టర్ ఎవరని మేడం ఎంక్వైరీ చేస్తే దొరికిపోతావు.
దొరికే ఛాన్సే లేదు. మాస్టర్ గురించి నేను ఎమోషనల్గా చెప్పగానే మా మ్యామ్ ఆ ఎమోషన్కి బాండ్ అయిపోయింది. ఇంకా ఎలాంటి డౌటు రాదు. ఎనీహౌ thanks రా, ఉంటాను.
Okay bye.
Sorry ma'am, మీ దృష్టిలో ఇది మోసమే, కానీ మిమ్మల్ని మోసం చేయాలన్న ఉద్దేశంతో చేయలేదు. తాతయ్య మీద రాహుల్ మీద ఉన్న ప్రేమతోనే చేశాను.
పైకి ఏటి ఎరగని అమాయకుడిలా కనిపించి ఎన్ని ఏసాలేత్తన్నావా? చెప్తా నీ సంగతి.
మామయ్య, ఏంటి మామయ్య ఇక్కడే ఆగిపోయావు? లోపలికి రా. రా మామయ్య.
ఇద్దర్నీ ఇలా పొద్దున్నే లేవగానే చూసి నేను చాలా మురిసిపోయేవాణ్ణమ్మా. కాని ఇప్పుడు ఆ అదృష్టమే లేకుండా పోయిందమ్మా.
ఎక్కడుంటే ఏంటి మామయ్య, వస్తున్నావు కదా చూడ్డానికి.
అప్పుడప్పుడు చుట్టంలా వచ్చి చూసిపోవడానికి, ఇంట్లోనే బాధ్యతగా చూసుకోవడానికి తేడా లేదా సరసు? మేనకోడల్ని పట్టించుకోకుండా వదిలేశాడని, పెళ్ళాం మాట వినే చవట అని ఊళ్ళో వాళ్ళంతా వాళ్ళిష్టం వచ్చినట్టు అంటున్నారు. మాటలు పడుతున్నానన్న బాధ కాదమ్మా, నేను ప్రాణాలతో ఉండి కూడా నా చెల్లెలి బిడ్డలు ఒంటరిగా ఉన్నారే అన్న బాధ. ఎంతైనా నేను మీ బాధ్యతలు తీసుకున్న మేనమామనే కాని మీ కన్నతండ్రిని కాదు కదమ్మా, ఎప్పుడూ నాతోనే ఉండిపోవడానికి.
అలా అంటావేంటి మామయ్య? నాన్న మాతో లేరు అన్న బాధే గాని నాన్న మాకు లేరన్న లోటు ఎప్పుడూ తెలియలేదు కదా మామయ్య. అంత గొప్పగా చూసుకున్నారు.
అయితే నాతో ఇంటికిరా, నిన్నొక అయ్య చేతిలో పెట్టి నా బాధ్యత తీర్చుకునేంతవరకు నాతోనే ఉండమ్మా.
మీరొచ్చేశాక ఒక్క రాత్రి కూడా ప్రశాంతంగా నిద్రపోలేదమ్మా. మీ అమ్మ నా పక్కన కూర్చొని నా బిడ్డల్ని అక్కడ ఒంటరిగా ఎలా వదిలేసావన్నయ్యా అని అడుగుతున్నట్టుంది. మళ్ళీ మీరింటికొస్తేనే గాని మనశ్శాంతిగా ఉండదమ్మా. జరిగిందంతా మర్చిపోయి ఇంటికొచ్చే సరసు, ఈ మావయ్య కోసం.
చిన్ని, మనం మళ్ళీ మామయ్య ఇంటికి వెళ్ళిపోదామా?
వద్దు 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 అత్త అత్త
చిన్ని, సరేనమ్మా, సరేమ్మా, వద్దులేమ్మా, వద్దులే వద్దులే.
వద్దు వద్దు
మీ అత్త ప్రేమగా చూసుకునేదైతే మీరిలా బయటకొచ్చుండేవాళ్లే కాదు. నేనిలా వచ్చి బ్రతిమాలే పరిస్థితి వచ్చుండేది కాదు. సరే సరసు, నేను మధుబాబు నాటకానికి వెళుతున్నాం. తిరిగి రావడానికి నాలుగు రోజుల పైనే పట్టొచ్చు. ఈలోగా చిన్నీకి నచ్చచెప్పి నేను తిరిగొచ్చేసరికి ఇంటికి తిరిగొచ్చేస్తాం మామయ్య అని చల్లని మాట చెప్పు చాలమ్మా. వెళ్ళొస్తానమ్మా.
గుమస్తా గారు
వస్తున్నానయ్యా.
రా తాత, కూర్చో. చెప్పు తాత, నీకేం కావాలి? ఈ తాతతోటి నీకేం అవసరం ఉంది? ఈ తాతని ఏమీ అడగకుండా లాక్కునే హక్కు మనవడా నీకుంది తెలుసా? అసలు నువ్వు నన్ను అడగకుండా మోమాట పడితే ఎలా? ఏం కావాలో చెప్పు తాత.
ఏంలే తాతయ్య, నాకిక్కడ ఒక పెద్ద ప్రాజెక్ట్ చేయడానికి ఫారెన్ కంపెనీ నుంచి ఒక మంచి అవకాశం వచ్చింది.
అవును, మన తేజ ఊరెళ్తూ దీని గురించేగా చెప్పాడు.
అవును తాతయ్య,
మరంత మంచి ప్రాజెక్ట్ అయితే ఆలోచించటం ఎందుకు, చేసే తాత.
చెయ్యాలి తాతయ్య, కానీ దానికోసమని.
అయ్యగారు, మీకు ఫోన్ అయ్యా.
హలో, అవునా? ఇప్పుడే బయలుదేరుతున్నాను. గుమస్తా గారు, అర్జెంటుగా పట్నం వెళ్ళాలి, ఏర్పాట్లు చూడండి.
అయ్యా. అలాగేనయ్యా.
తాతయ్య ఏమైంది?
నా స్నేహితుడు హాస్పిటల్లో ఉన్నాడట. వాళ్ల పిల్లలందరూ విదేశాల్లో స్థిరపడిపోయారు. ఏ రెండు మూడు సంవత్సరాలకోసారే గాని రారు. వాడు కూడా నాలాగే ఒంటరి బతుకు బతుకుతున్నాడు. వాళ్ల కోసం ఎదురు చూసి చూసి ఆఖరికి మంచం పట్టాడు. ఆఖరి గడియట. ఓసారి వెళ్ళొస్తాను తాత.
అలాగే తాతయ్య.
నీకేం కావాలి అని అడిగి నువ్వు చెప్పేది పూర్తిగా వినకుండానే ఈ తాత పట్టించుకోవట్లేదు అనుకోవద్దు తాత. మాటిచ్చాను కదా, నువ్వేది కావాలన్నా చేస్తాను.
అయ్యయ్యో అదేం లేదులే తాతయ్య, అవతల మీ ఫ్రెండ్కి అంత సీరియస్గా ఉంటే అలా నేను ఎలా అనుకుంటాను. తాతయ్య ముందు మీరు వెళ్ళండి, తర్వాత మాట్లాడుకుందాం.
ఇప్పుడు సరస్సుకు చెప్పి వెళ్ళేంత టైం లేదు, నువ్వే చెప్పే తాత.
సరే తాతయ్య.
ఆ ఇంకో ముఖ్య విషయం తాత, ఇప్పుడు సరస్సు చిన్నీల టైం అస్సలు బాగోలేదు తాత. నేనొచ్చేంతవరకు వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండా జాగ్రత్తగా చూసుకో.
సరే తాతయ్య, సరసుకి ఏం కావాలన్నా నేను దగ్గరుండి మరీ చూసుకుంటాను. మీరు ప్రశాంతంగా వెళ్ళండి. గుమస్తా గారు,
ఆ వస్తున్నాను బాబు.
తాతయ్యని జాగ్రత్తగా చూసుకోండి.
అలాగే బాబు.
జాగ్రత్త తాతయ్య.
అలాగే తాత.
ఎప్పుడు చూడు ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది.
చిన్ని, మరేమో మనం ఇక్కడికి వచ్చేసాం కదా. మామయ్య చాలా బాధపడుతున్నాడు చిన్ని. చిన్నప్పటి నుంచి మామయ్య మనల్ని బాగా చూసుకున్నాడు కదా. ఒక్కసారిగా మనం వదిలేసి వచ్చేస్తే బాధగా ఉంటుంది కదా. నాకు కూడా ఈ ఇల్లు వదిలి వెళ్ళాలని లేదు చిన్ని. ఇక్కడుంటే అమ్మా నాన్నలతో ఉన్నట్టే ఉంటుంది.
కానీ మన మామయ్యే కదా, బాధపడుతుంటే చూస్తూ ఊరుకోగలమా? పైగా అత్త కూడా అన్నీ మర్చిపోయి రమ్మంటుంది కదా. మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళిపోదాం చిన్ని.
వద్దు వద్దు.
తప్పు చిన్ని, అలా అనకూడదు. మనకు అన్నం పెట్టారుగా, బట్టలు కొనిచ్చారుగా, మనల్ని పెంచి ఇంత పెద్దవాళ్ళని చేశారు కదా. అవన్నీ మర్చిపోయి వాళ్ళని వదిలొచ్చేయడం తప్పే కదా చిన్ని. చెప్పేది విను చిన్ని, మనం వేరుగా ఉంటే మనల్ని బాగా చూడట్లేదని ఊర్లో అందరూ మామయ్య గురించి ఎంత చెడుగా మాట్లాడుకుంటారో తెలుసా? మన మామయ్య గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే మనకి బాధగా ఉంటుందా? వెళ్ళిపోదాం చిన్ని. చిన్ని, చిన్ని, అరే చిన్ని, చిన్ని ఎక్కడికి చిన్ని? చిన్ని ఆగు, చిన్ని, చిన్ని తలుపు తీయమ్మా. చిన్ని, చిన్ని నీకే చెప్పేది. చిన్ని, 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 చిన్ని తలుపు తీ చిన్ని. చిన్ని, చిన్ని తలుపు తీ చిన్ని. చిన్ని, చిన్ని, చిన్ని తలుపు తీ చిన్ని. చిన్ని, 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 చిన్ని తలుపు తీ చిన్ని. నువ్వు నా బంగారు తల్లివి కదూ, తలుపు తీయమ్మా, తీయమ్మా. ఇదిగో మందులేసుకోవాలి, తీయమ్మా. నా చిన్ని తల్లి మంచిది కదా, తీసేస్తుంది. తీ తల్లి, తీయి తల్లి. సరే వద్దులే, మనం ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉందాం. తలుపు తీయి.
బుట్టబొమ్మ బుట్టబొమ్మ నన్ను చుట్టుకుంటివే, జిందగీకే అట్టబొమ్మై జంట కట్టుకుంటివే, వేలి నిండా నన్ను తీసి బొట్టు పెట్టుకుంటివే, కాలి కింది పువ్వు నేను నెత్తి నెట్టుకుంటివే. Hey wifey, come on, dance dance with me, come on come on baby, come on baby, dance dance with me.
మీరు చేస్తున్నారు కదా చాలు, నేనెందుకులండి.
బుట్టబొమ్మ బుట్ట.
ఆయన బెంగళూరు నుంచి వచ్చాక బాగా హుషారు ఎక్కువైపోయినట్టుంది.
మనం ఎప్పుడు హుషారే కదా baby. Come on, dance with me, dance with me. ఆ
వదలండి వదలండి.
ఏమైంది వనజ?
ఏమైందో మీరు చెప్పండి. మీరు బెంగళూరు వెళ్ళలేదన్న సంగతి నాకు తెలుసు.
మ్యామ్కే ఏ డౌటు రాకుండా మేనేజ్ చేశాను. ఇది ఎలా పట్టేసిందబ్బా?
నాకు తెలుసు, బెంగళూరు అని చెప్పి మీరు ఆ ఊరు వెళ్లారు కదా.
ఇంత ఖచ్చితంగా దేనికెలా తెలిసిపోయింది? ఊరు వెళ్ళినట్టు మనం ఎక్కడా చిన్న క్లూ కూడా వదలలేదు కదా.
చెప్పండి, నిజంగా ఊరెళ్లారా లేకపోతే నాకు తెలియకుండా పెళ్లికి ముందు ఎవరైనా గర్ల్ ఫ్రెండ్ ఉండి కలుద్దామని రమ్మంటే కలిసి వస్తున్నారా?
దీనికి కన్ఫామ్గా తెలియదన్నమాట. ఏదో చీకట్లో రాళ్లేస్తుంది. మళ్ళీ ఈ ప్రస్తావన తేకుండా చెప్తా దీని సంగతి.
మీరు చాలా మంచివాళ్ళు, అమాయకులు అనుకున్నా, కానీ ఇన్ని వేషాలు వేస్తారని నాకు తెలీదు. మీరు ఎక్కడికి వెళ్లారో ఈ రోజు నాకు తెలియాలి.
అవును, నీ డౌటు నిజమే. బెంగుళూరు మాస్టారు అంతా కట్టుకథ. నేనసలు బెంగళూరే వెళ్ళలేదు.
నాకు తెలుసు, మీరేదో కొంపలు ముంచుతున్నారని నాకు తెలుసు. చెప్పండి, ఎక్కడికి వెళ్లారు, ఎవరిని కలిశారు?
నీ గురించి ఒక విషయం తెలిసింది. అది నిజమో కాదో తెలుసుకోవడానికి వెళ్ళాను.
ఏ విషయం ఏం తెలిసింది?
ఇప్పుడే ఏ విషయం చెప్పను. తొందరలోనే ఆధారాలు దొరుకుతాయి. అన్నీ ఎదురుగా పెట్టుకొని అప్పుడు చెప్తా నీ సంగతి. తిక్క కుదిరింది. మళ్ళీ చస్తే ఈ టాపిక్ తీసుకురాదు. నాతోనే పెట్టుకుంటుందా?
నా గురించి ఏటి తెలిసిపోనాది? కొంప తీసి నా దొంగ సర్టిఫికెట్ల గురించి తెలిసిపోనాదా? నేనేదో మొగుడి ఏసాలు బయట పెడదామనుకుంటే చుట్టూ తిరిగి నా మీదకే ఎలిపొచ్చినాదేట్రా దేవుడా. ఇప్పుడు నిజం బయటపడితే నానేటి చెయ్యాలరా దేవుడు.
చిన్ని, చిన్ని తలుపు తీయమ్మా. చిన్ని, చిన్ని తలుపు తీ. చిన్ని, చిన్ని, చిన్ని తలుపు తీ. చిన్ని, చిన్ని తలుపు తీయమ్మా. చిన్ని నిన్నేనమ్మా.
సరసు, ఏమైంది సరసు?
చిన్ని, చిన్ని, చిన్ని,
ఏమైంది సరసు?
మా మేనత్తోళ్ళింటికి వెళదామంటే చిన్ని లోపలికెళ్ళి తలుపేసేసుకుంది పెద్దమ్మా.
మీ మేనత్త ఊసెత్తితేనే అది భయపడద్దని తెలుసు కదా, మళ్ళీ అక్కడికి వెళ్దామని ఎందుకన్నావు? చూడు చిన్నపిల్ల ఎలా భయపడిపోయిందో.
చిన్ని, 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 మామయ్య అలా బాధపడుతుంటే చూడలేకలా చెప్పానమ్మా. సరే, మనం ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉందాం. నా బంగారు తల్లివి కదూ, తీయమ్మా. చిన్ని తలుపు తీయి. చిన్ని, చిన్ని, చిన్ని తలుపు తీయమ్మా.
చిన్ని, ఏదో మాట వరుసకలా అన్నాను. నీకిష్టం లేకుండా బలవంతంగా తీసుకెళ్ళిపోతానా? చూడు, మనం ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉందాం. మామయ్యే కాదు ఇంకెవరొచ్చి పిలిచినా మనం ఎక్కడికి వెళ్ళాం, ఇక్కడే ఉంటున్నాం, సరేనా? చిన్ని ఏడోకు చిన్ని. చిన్ని, ఇంకా ఏడుస్తున్నావేంటమ్మా? మనం ఎక్కడికి వెళ్ళామని చెప్పాను కదా. ఇదిగో పెద్దమ్మని అడుగు, రాహుల్ బాబుని అడుగు. మనం ఎక్కడికి వెళ్ళట్లేదమ్మా. చిన్ని ఏడోకు చిన్ని. చిన్ని
చిన్ని, అవును చిన్ని, మీరు ఎక్కడికి వెళ్ళట్లేదు. మీరు వెళ్తానన్నా తాతయ్య ఒప్పుకోరు.
చిన్ని ఏదైనా మాట్లాడు చిన్ని. ఏమైంది చిన్ని? ఎందుకు ఏడుస్తున్నావు చిన్ని? ఏమైంది చిన్ని? చెప్పు చిన్ని. చిన్ని
ఆగు సరసు.
ఏమైంది పెద్దమ్మా?
రాహుల్ బాబు, నువ్వు కొంచెం బయటికెళ్ళు.
పెద్దమ్మా ఏమైంది? ఎందుకు రాహుల్ బాబుని బయటికి పంపించావు?
భయపడాల్సిన అవసరమూ లేదు. నీ చెల్లెలు పెద్ద మనిషి అయిందే.
చిన్ని, నా బంగారం.
ఏంటి సరసు, సంతోషంగా ఉండాల్సిన సమయంలో ఏడుస్తున్నావా?
సంతోషించాలో ఏడవాలో అర్థం కావడం లేదు పెద్దమ్మ.